యోహాను సువార్త 16:2, వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు అను దేవునికి సేవ చేయుచున్నాడను కొను కాలము వచ్చుచున్నది. వచ్చింది. స్కామ్. మతోన్మాదం పేటరేగిపోవడం కారణం ఇదే. మతోన్మాదం పేటరేగిపోవడం కారణం ఇదేనండి. ఒక మనిషిని చంపడం కూడా సేవగా భావించే కాలం అంటిది. ఆ మతాన్ని స్థాపించడం కొరకు, వాళ్ళ మతాన్ని స్థిరపరచడం కొరకు మతోన్మాదంగా మారి మతం ఒక మత్తు. క్రైస్తవ్యం మతము కాదు. Christianity is not religion. క్రైస్తవ్యం మతము కాదు. మత్తు మత్తుగా మాట్లాడొద్దు. క్రైస్తవ్యం మార్గం. ఏ మార్గం? నేనే సత్యం, నేనే జీవం. మత స్థాపన కాదు ఇది. యేసు ప్రభువుని సిలువేసింది ఎవరంటారు? ఒక మాటలో చెప్పండి, మతమే యేసును సిలువకు అప్పగించింది. ఆ మతం. పిలాతు అంటాడు, ఆయనలో నాకే లోపం కనబట్టలేదు, ఏ తప్పిదం కనబట్టలేదు, ఆయన నిర్దోషం అంటే లేదు, సిలువేయండి సిలువేయండి అని.